ఏనుగులు నీళ్ళు పోసుకుంటున్నాయి భయ్యా చూడండి. అరే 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 పడతావు, అరే పడ్డావు పడ్డావు. ఇది మనిషిని చంపేసింది భయ్యా. ఏంటి మామ డల్లకొన్నావు? దీన్ని చూస్తుంటే భయమేస్తుంది భయ్యా. ఒకటి ఆడది, ఇంకొకటి మగది. పులి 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 పులే. తెల్ల పులి భయ్యా, చాలా పెద్దగా ఉంది. ఆయ్ సింహరాజు ఇక్కడే ఉన్నాడు. ఏం రా చంపేస్తావు నన్ను? So guys finally zoo park అయితే వచ్చేసాం. ఎంత ఎండలో బాగా కష్టపడి అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఇదే అనమాట బుకింగ్ కౌంటర్. టికెట్స్ ఇస్తారు. అక్కడ ఫోన్పే కూడా ఇంకో అవుద్ది. ఇంకా మరి టైం వేస్ట్ చేయకుండా అయితే లోనకైతే వెళ్ళిపోదాం. సో వెళ్తూ వెళ్తూ అయితే మాట్లాడుకుందాం అనమాట. ఇక్కడ వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు, బ్యాటరీ వెహికల్స్ అనమాట. అటువైపు చూసుకుంటే స్నేక్స్ అయినా జిరాఫ్ అయినా ఉంటాయి. మనకి ఎక్కువగా ఇష్టం ఉండేది ఏంటంటే మనకు తెలిసిందే కదా, పులులు సింహాలు ఇలాంటివి ఇష్టం ఉంటాయి. ముందుగా అయితే మనం అటువైపు వెళ్దాం. సో అలానే ఇక్కడ సైకిల్స్ కూడా రెంట్గా తెస్తారు. ఇది ఈ జూ వచ్చేసి వైజాగ్లో ఉందన్నమాట, విశాఖపట్నంలో జూ ఇది. సో అలా వెళ్తూ మాట్లాడుకుందాం మరి. సో రాగానే మనకైతే ఫస్ట్ ఇక్కడ చూసినా కదా రైనో అనమాట. రైనో ఉంది. ఎంత ఎండలో ఏం చేస్తుందో చూడండి, బాగా ఎంజాయ్ చేస్తుంది అన్నమాట. వాటర్లో ఎంత చల్లగా ఉంటుంది. నిజానికి బాగా ఎండలు అయితే మాత్రం మామూలుగా లేవు. చిన్నపిల్లలు చూస్తే చాలా కష్టమైపోతుంది అనమాట. నేను కూడా అలానే వచ్చాను. సో లాస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి చూడండి. నేను భీములు యాక్చువల్గా భీములు టెంపుల్కి వచ్చాను అనమాట. సో తర్వాత పాప ఇప్పుడు కూడా నువ్వు టీవీలో చూసి పులులు సింహాలు అడుగుతూ ఉంటాయి కదా, సో అందువల్ల ఒకసారి చూపిస్తే ఇంకా బాగుంటుంది కదా, లైవ్లో చూసినట్టు ఉంటుందని తీసుకొచ్చాను అనమాట.
కెమెరా కింద కట్టలా.
సో ఇప్పుడేమో వచ్చేసి మనకు ఏనుగులు ఉన్నాయి కదా, ఏనుగులు ఇక్కడ రాగానైతే తెగ మురిసిపోతుంది. అమ్మ ఏనుగు ఏనుగు నాల పోసుకుంటుంది నాల పోసుకుంటుంది అని బాగా ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా చెప్పాలంటే చూసినా కదా భలే ఉంది. అసలు యాక్చువల్గా మాకు ఇక్కడ రెండే కనిపిస్తున్నాయి, మూడోది అసలు కనిపించలేదు. కానీ నా కూతురు మాకు కనిపించింది. అది ఎక్కడ ఉందంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఎక్కడ ఉందా అని చూస్తుంటే చూడండి భయ్య ఎంత దూరంలో ఉందో, అయినా సరే కనిపించింది. ఇప్పుడు మనం కోతిమిత్రుల దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ చూసుకుంటే మీరు దీని పేరు వచ్చేసి బబూన్ అంటారట దీనిని. సో ఈ కోతి జాతలో ఇదొక జాతి అనమాట, ఈ బబూన్ అనే కోతులు అనమాట ఇవి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ రెండు అన్నీ కింద ఒకటి ఉందన్నమాట, మొత్తం మూడే ఉన్నాయి. అలానే ఇక్కడ ఇవేవో ఉన్నాయి భయ్య, దీన్ని లెమూరే అంటారట. లెమూరో మనకి ఇంగ్లీష్ ఒకటి రాదు కదా మరి. దీని తోకలు చూస్తే ఇలా రింగ్ రింగులుగా ఉన్నాయన్నమాట. మొత్తం అన్నీ ఒకే దగ్గర ఉన్నాయి. బాగా ఎండలు ఉన్నాయి కదా, నీడగా ఉన్నట్టు. దానికంటే బాగా ఇక్కడ పాకలాగా వేస్తారు కదా, దీంట్లో అయితే ఇంకా బాగుంటుందేమో మరి. ఆకలేస్తుందేమో మరి, అక్కడ ఫుడ్ కూడా పెడతారు దాన్ని. సో అందువల్ల అక్కడికి వెళ్ళిపోయి ఉంటాయి. చూస్తున్నా కదా, దీని తెలుగు పేరు నాకైతే తెలియదు, మీకు తెలిసిన కామెంట్ బాక్స్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అలానే ఇప్పుడు మనం ఉన్నది పండు కోతట. పండు కోతి పేరు మాత్రం ఎప్పుడో విన్నాను, నేను చూసేది మాత్రం ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. కానీ మా ఊర్లో కోతులు మాత్రం అప్పుడప్పుడు వచ్చాయి. ఇది చూడండి ఎంత బాగా ఉయ్యాల ఊగుతుందో, భలే ఉంది కదా, సూపర్ ఊగుతుంది, బాగా ఎంజాయ్ చేస్తుంది. ఒకటేమో అక్కడ కూర్చుంది. అలానే ఇక్కడ చూడండి చిన్నపిల్లలు కూడా, అరే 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 పడిపోతావు, అరే పడిపోతావు పడిపోతావు, అరే ఏదో అరే భలే దూకుతున్నాడు, అరే చెప్పాను కదరా పడిపోతావని, భలే ఊగుతున్నారే, బాగా ఆడుకున్నారు. సరిగ్గా వాటర్ కూడా ఇక్కడ వస్తుంది, చాలా బాగుంది, వీళ్ళకి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంది బాగుంది, ఆడుకోండి ఆడుకోండి. అరే అరే తోసి వెళ్ళిపోతున్నాడండి, పడిపోతాడు రే, పడిపోయాడు. బాగుంది, బాగా ఆడుకోండి. మరి మేము వెళ్దాం. మరి ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, కానీ వాటర్ రావట్లేదు అన్నమాట, బాగా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అన్లోడ్ అయితే చేసేసుకున్నాం భయ్యా. ఇప్పుడు మనం ప్రయాణం అయితే కొనసాగిద్దాం. మరి ఇటువైపు ఏమో చిరుత ఇవన్నీ ఉన్నాయట, మరి అటువైపు అయితే వెళ్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఏదో ఉన్నట్టు ఉంది భయ్యా. ఇక్కడ చూస్తే ఇది అడవి కుక్కట. సో దీన్ని చూసి మన కూతురు గుంటనక్క గుంటనక్క అంటుంది. మరి డోరా బుజ్జి ప్రయాణంలో ఉంటుంది కదా, ఆ గుంటనక్క అనమాట. నిజానికి ఆ డోరా చూసిన తర్వాత పిల్లలు చాలా బాగుంటున్నారు అనమాట. ఆడుకోవడానికైనా సరే, పాటలు పాడడానికైనా, వంటలు చెప్పడానికైనా సరే భలే ఉంది, భలే నేర్చుకుంటున్నారు, సూపర్ అనమాట. నా కూతురు కూడా అలానే. గాయస్ ఇప్పుడు మనం మన చింపాంజీ మామ దగ్గరకు వచ్చామన్నమాట. చూస్తున్నా కదా ఎంత డల్గా కూర్చున్నాడో, ఏం ఆలోచిస్తున్నాడో మరి. మామ ఇటు చూడు మామ, ఒకసారి చూడు మామ. ఎర్రే చూసాడు చూసాడు చూసాడు. మామ ఏంటి మామ ఎంత డల్గా ఉన్నావు, మా బుజ్జిగడ పంపించమంటావేటి తోడుగా? సరే మామ అయితే మరి నువ్వు పలకడం లేదు పలకడం లేదు, మరి మేము వెళ్ళిపోతున్నాం మరి అయితే. ఓకే మరి. దీన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది భయ్య. విజయ్ తలపతి సారథి ఒక మూవీ ఉంది కదా, అందులోనూ ఫస్ట్లో వస్తుందన్నమాట మూవీలో. సో అందరినీ తినేస్తుంది, ఇంకా కరిచేస్తుంది, చేతుల్ని అలా వేరు చేస్తుంది అన్నమాట. దీన్ని చూస్తుంటే నాకు అదే గుర్తొస్తుంది. చూస్తున్నా కదా సేమ్ డిటో అనమాట, ఇలానే తిరుగుతుంది అందులో కూడాను. ఆ ఫస్ట్ సీన్ భలే ఉంటుంది, కానీ భయంగా కూడా ఉంటుంది. అంతమంది జనాభాని ఇలా తినేస్తూ ఉంటుంది కదా. చూడండి ఇక్కడ ఎంతమంది చూస్తున్నారో దాన్ని, బాగుంది. అన్నిటికంటే ఇదే కొంచెం యాక్టివ్గా ఉన్నట్టుంది, బాగా ఆడుకుంటుంది, తిరుగుతూ ఉంది, మంచి బాగుంది బాగుంది.
Yeah, let's go to see more.
మొత్తానికి పులి దగ్గరకైతే వచ్చేసాం భయ్య. చూస్తున్నారు కదా ఇక్కడ రెండు పులులు అనమాట, ఒకటి ఆడది ఇంకొకటి మగదట. సో అలానే ఇవి వచ్చేసి రెస్క్యూ అంటే రెస్క్యూడ్ యానిమల్స్ అంటున్నారు. సో ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారన్నమాట, వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారన్నమాట ఈ పులుల కోసం. సో వాళ్ళ మాటలు కూడా ఒకసారి విందాం మనం, వాళ్ళు ఏం చెప్తున్నారని.
So basically ఇవి రెస్క్యూడ్ యానిమల్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి ఉన్నవి.
అయ్యాక చెప్తుంది దానికోసం.
రెస్క్యూడ్ యానిమల్స్ అంటే బేసిక్ మనకి మోస్ట్లీ సింహాచలం కొండ నుంచి అక్కడ నుంచి రెస్క్యూ చేసి వస్తూ ఉంటాయి. ఇది ఏజ్ అనే వచ్చి వీళ్ళకి అరౌండ్ 6-7 ఇయర్స్ ఉంటుంది ఇద్దరికిను. Like Sudha age of 6 years, Harsha age of 7 years అనమాట. సో కరెంట్ ఇంకోటి కూడా ఉంటుంది, but at a time release చేయరు. ఇవి పేరు కాబట్టి వీళ్ళని రిలీజ్ చేస్తారు. అండ్ ఒక పర్టిక్యులర్ టైం అనేది ఉంటుంది. లైక్ వీళ్ళు 2 వరకు ఉంటే ఆఫ్టర్ 2 ఇంకొకరిని పంపిస్తారు.
ఇంకొక లోపల ఉంటాయి లేకపోతే.
యా, అవును, కేజెస్ లాగా ఉంటాయి వాళ్ళకి.
ఓకే ఓకే. ఆహా.
సో అక్కడ ఉంటాయి అన్నమాట ఇవి.
ఓ okay. Sudha last time was carrying.
Yeah, that was a miscarriage.
Oh
Okay, they are trying again అనమాట, మళ్ళీ బ్రీడింగ్ అవ్వడానికి. ఈ సీజన్ బ్రీడింగ్ సీజనే కాకపోతే ఇంకా ట్రై చేస్తున్నారు.
ఓహో. హర్ష సుధా అప్పుడు చూసాం వీళ్ళే.
సో హర్ష అనేది ఇప్పుడు కరెంట్లీ కొంచెం అంత హెల్దీగా లేదు, కాకపోతే తిరుపతితో మీట్ చేద్దామని చూస్తున్నారు.
అబ్బాయి.
బట్
ఇది వచ్చేసి బెంగాల్ టైగర్ అట భయ్య. చూస్తున్నా కదా, Bengal tiger, royal Bengal tiger అట. బాగుంది. ఇప్పుడు వెండమే తప్పితే చూడడం ఎప్పుడు చూడలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. కాకపోతే కాస్త దూరంగా ఉంది. ఇటు అటు నడిస్తే ఇంకా బాగున్ను, ఎక్స్పీరియన్స్ భలే ఉంటుంది అనుకుంటా. సో మీలో ఎవరైనా అలా నడుస్తూ చూస్తుంటే మాత్రం నాకు కామెంట్ చేయండి భయ్యా. నేనైతే చూడలేదు. ఇంకా అలానే ఉంది. చాలాసేపటి వరకు వెయిట్ చేశాను అనమాట, ఇటు అటు తిరుగుతేమోనే. ఎప్పటికీ తిరగడం లేదు. అలానే అక్కడ పడుకుని ఉందన్నమాట. అంటే పడుకుని అంటే అలానే ఉంది. పులి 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 పులే, తెల్ల పులి చూస్తున్నా కదా భయ్య, అక్కడ పడుకుని ఉంది తెల్ల పులి. ఏంటి భయ్య ఇవి అసలు, ఈ పులులు ఇవన్నీ అలా సింహాలు ఇవన్నీ అసలు యాక్చువల్గా ఇటు అటు తిరిగితే ఉంటావు అనుకున్నా. ఇవి మాత్రం అలా ఉండిపోయేవండి పడుకొని, కొన్ని పడుకొని కొన్ని అలా ఆలోచిస్తూ ఉన్నట్టున్నాయి, బాగా దిగులుగా ఉన్నట్టున్నాయి. మరి ఫోన్లే పడుకొని, మరి ఎండాకాలం కదా, బాగా రెస్ట్ తీసుకుంటున్నాయి. చూడండి భయ్య, ఇదే ఎంత పెద్దగా ఉందో తెల్ల పులి. బాగుంది, బాగుంది చూడండి, చాలా బాగుంది తెల్ల పులి. ఈ ఫోటో చూసి ఆడసింహం మగసింహం ఉంది అనుకున్నాను భయ్య, కానీ ఎక్కడ చూస్తే ఒకటే సింహం అనమాట, ఒకటే ఉంది. కానీ చూడండి ఎంత పెద్దగా ఉందో సింహం. బుర్ర చూడండి ఎంత లావుగా లావుగా రౌండ్గా ఉందో. దాని జూలు సూపర్గా ఉంది, భలే ఉంది భయ్య, సూపర్గా ఉంది చూడడానికి, మంచి బాగుంది. బాగా కదులుతుంది కూడా అనేది. ఆ పులిల్లా పడుకోవడం ఇంకా అలా ఉండడం లేదు, ఇది బాగుంది. కొంచెం ఏమైనా కదిలింది, కొంచెం హ్యాపీ చూడడానికి బాగుంది. నన్నే చూస్తున్నట్టు ఉంది భయ్య, చూడండి మీరే, నా వైపు ఇలా చూస్తూ ఉంది. వీడు చూడండి నన్నే వీడియో తీస్తాడా అన్నట్టు చూస్తున్నట్టుంది. చూస్తున్నారు కదా, గమనిస్తున్నారా ఎలా చూస్తుందో. నన్ను వదిలేటట్లేదు ఇది, మరి దొరికితే మాత్రం తినేసేటట్టు ఉంది.
ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను భయ్య, భయపెట్టించేస్తుంది చూడండి ఎలా చూస్తుందో. వెళ్ళిపోతాను భయ్య, వెళ్ళిపోతాను. వచ్చేసాను భయ్య సింహాన్ని మరి చూడలేక. సో ఇక్కడ మీరు చూసుకుంటే భయ్య చూస్తున్నారు కదా, ఇక్కడ లేడి పిల్లలు అలానే జింక పిల్లలు కలిసి ఉన్నాయి. దానికి ఏమో మేత వేస్తున్నారన్నమాట. ఏదో పచ్చగా ఏదో గడ్డు మరి ఏమో తెలీదు, వాటికి వేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా తింటున్నాయి, బాగుంది భయ్య, చాలా ఉన్నాయి. అడవి పిల్లి భయ్య, అడవి పిల్లి మీకు కనిపిస్తుందో లేదో చూడండి. మొత్తం ఒక గ్రిల్ అంటే జాల్లే పెట్టారు కదా, కరెక్ట్ కనిపించట్లేదు. చూడండి లోపల ఒకటే ఉందన్నమాట అడవి పిల్లి.
అవే వైజాగ్ రూట్, అది కైలాసగిరి అంటారు.
ఇప్పుడు మనం తోడేళ్ళ దగ్గరకు వచ్చాం భయ్య. తోడేళ్ళు ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి తోడేళ్ళు.
ఇది
ఏంటో అసలు నా దరిద్రం కానీ అన్నీ పడుకుని ఉన్నాయి.
చూడలేదు, అవేంటి తోడేలు కాదు, గుంట
మరి నేను వాటి రెస్ట్ టైంలో వచ్చినాయేమో నాకు అర్థం కావట్లే. అన్నీ ప్రతి ఇది కూడా పడుకుని ఉన్నాయి, ఏదో ఒకటో అలా. చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయి, అన్నీ కూడా పడుకుని ఉన్నాయి.
పోయాము
మరి అలా ఉంది మరి ఎండలో అనుకుంటా బాగా.
ఇది మాత్రం
నిజాన్ని చెప్పాలంటే చాలా ఎక్కువగానే ఎండలు ఉన్నాయి బాబు. చూడండి ఇది ఒకటి తిరుగుతుంది బాగా, బాగుంది బాగుంది, ఆడుకోండి.
వచ్చింది వచ్చిందండి.
మామూలుగా లేవండి బాబు ఎండలు, పిల్లలతో వస్తే చాలా కష్టం. యాక్చువల్లీ నేను కూడా పాపతో వచ్చాను, నాకు కూడా చాలా కష్టంగా ఉంది, అసలు అలిసిపోయిన. ఇది హిమాలయాల్లో ఉండే ఎలుగుబంటి అంట భయ్య. సో యాక్చువల్లీ చెప్పాలంటే ఇది ఒక మనిషిని కూడా చంపేసింది, మీకు ఆల్రెడీ న్యూస్లో కూడా వచ్చి ఉంటుంది. సో దీన్ని కీపరే అన్నమాట, అంటే దీన్ని చూసుకునే అతన్నే చంపేసింది అనమాట ఇది ఎలుగుబంటి ఇది. సో చూసినా ఎలా తిరుగుతుందో మరి, ఆకలికేమో మరి ఇది కూడాను. చూడండి అక్కడే రౌండ్గా తిరుగుతూనే ఉంది అసలు. అబ్బాబాబా భలే ఉంది, బాగుంది బాగుంది. బాగా తిరిగి తిరిగి అలిసిపోయాం భయ్య యాక్చువల్గా చెప్పాలంటే. ఇక్కడ రెస్టారెంట్ కూడా ఉందన్నమాట. సో రెస్టారెంట్ లోపలికైతే వెళ్ళి మేము బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. బిర్యానీ చాలా బాగుంది భయ్య యాక్చువల్గా చెప్పాలంటే. డబ్బులు కొంచెం ఎక్కువ అయ్యాయి, 250 రూపాయలు అలా తీసుకున్నారు కాస్ట్, కానీ చాలా బాగుంది. నీటి ఏనుగు భయ్య, నీటి ఏనుగు చూడండి. నేను ఒకసారి ముంబైలో జూ ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్తే సేమ్ ఇలానే ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఇలానే అనమాట, నీటిలోనే ఉంటాయి. మరి అదేంటో అక్కడ కూడా సేమ్ ఇదే అనమాట ఇలానే. ఇప్పుడు మనం పాముల దగ్గరకు వస్తాం భయ్య. దీన్ని జరుగుడ్డు చూడండి, దీంటి లోపల ఉందన్నమాట. చూస్తున్నా కదా, దీని లోపల ఉంది. ఇదైతే బయటికి రావట్లేదు, మంచిది. అలానే ఇక్కడ మీరు చూసుకోవచ్చు నాగుపాము చూడండి, చెట్టు పైన ఉంది. ఓ అదేనా నయం, దాని లోపల ఉంది, ఇది మాత్రం చెట్టు పైన ఉంది. ఇది ఏమైనా బయటకు వస్తే ఇంకంతే మరి. కనిపిస్తుంది అనుకుంటా, చాలా కొంచెం కొంచెంగా కనిపిస్తుంది, చూస్తున్నారు కదా.
ఇక్కడ తాబేళ్ళు ఉంటాయట భయ్య, తాబేళ్ళు. కానీ నాకు ఎక్కడ కనిపించట్లే. ఎక్కడ ఉన్నాయనుకుంటే ఇక్కడ చూస్తున్నా కదా, చిన్నగా బుజ్జి బుజ్జిగా ఈ చెట్ల ఈ మొక్కల మధ్యలో భలే ఉన్నాయే, చిన్న చిన్నగా బుజ్జి బుజ్జి సూపర్గా ఉన్నాయి. చాలా ఉన్నాయి యాక్చువల్గా, చాలా అంటే చాలా ఉన్నాయి మొత్తం. ఇవన్నీ అవే సూపర్ బాగున్నాయి చిన్నగా. ఇటు అటు నడిస్తే ఇంకా బాగున్నాం. ఇక్కడ తొండలు ఉన్నాయి భయ్య, తొండలు చూస్తున్నా కదా. దీన్ని అంటే మేమైతే మాత్రం తొండలు అంటాం, మరి మీరేమంటారో మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి దీన్ని ఏమంటారని. చూడండి ఎంత కోపంగా చూస్తున్నట్టుంది నన్ను. ఇది చూడండి, అబ్బో అని చాలా దగ్గరికి అయితే వచ్చింది నా దగ్గరికి. గ్లాస్ లేకపోతే ఇంకా నా పైకి వచ్చేస్తున్నాము. బాగుంది బాగుంది, బాగా ఆడుకున్నట్టుంది ఇది. నీకేం తేలేదురా నాయన, నేను నీకేం తేలేదు సరేనా. ఇదే ఇంకా పైకి పైకి ఎక్కుతుంది ఇది. బాగుంది బాగుంది.
ఎలా ఆడుతుంది చూడు ఇంకా.
ఆహా, ఇప్పుడు అమ్మ ఏంటి ఎంత పెద్ద గోల్ ఉన్నది దీనికి, చాలా పెద్ద గోల్ ఉన్నా భయ్యా దీనికి. అలిసిపోయావా అలిసిపోయావా? ఇదేదో ఇగ్వానా అట భయ్య, చాలా పెద్దగా ఉంది చూస్తున్నారు కదా. ఇది ఒక రకమైన బల్లి అట, ఇది కూడాను చాలా పెద్దగా ఉంది చూడండి. ఇంత పెద్ద కర్రలు ఉన్నాయి కదా, దాన్ని పట్టుకుని ఉన్నాయంటే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అవి. చూసినాక ఇది ఇగ్వానా అట. ఇది బ్రెజిల్, అమెరికా అటువైపు ఉంటాయట ఎంత పెద్దవి, చాలా పెద్దగా ఉన్నాయి భయ్య ఇవి. మనల్ని తినేసేటట్టు ఉన్నాయి చూడండి.
ఇగ్వానా.
ఎంత పెద్దగా ఉందిరా బాబు ఇది. నేను చూస్తుంటేనే భయం భయంగా ఉంది, అంత పెద్దగా ఉంది. సినిమాల్లో చూడడం తప్పితే ఇలా రియల్గా ఇదే ఫస్ట్ టైం. బాగుంది. అలానే దీంట్లో కొన్ని ఎలకలు కూడా ఉన్నాయన్నమాట.
దీనికి ఆహారంగా చూడండి.
ఎలకలు, ఎలుకలు, ఎలకలు ఏమో మరి అది చూస్తున్నారు కదా ఎలకలు.
ఆహారం కలిపి
మరి దీనికి తినడానికి ఏమో ఆహారం అనుకుంటా ఎలకలన్నీ దీనికి.
భలే పట్టారు.
ఇక్కడ చూడండి భయ్య, చిన్న జింక పిల్ల అయితే ఉంది ఇక్కడ చూడండి, గోడతో ఉందన్నమాట.
చిన్న జింక పిల్ల
చాలా చిన్న జింక పిల్ల, భలే ఉంది, బాగుంది.
భలే ఉంది. ఇక్కడే ఉంది అక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది చూడు.
చుట్టుపక్కల ఇంకేం లేవు, అది ఒకటే ఉంది. ఆ లోపల ఉన్నాయి భయ్య, చూస్తున్నా కదా. ఇవి కృష్ణ జింకలట భయ్య, ఇవి చూస్తున్నా కదా కృష్ణ జింకలట. ఇందులో తెల్ల జింకలు కూడా ఉన్నాయి, భలే కనిపిస్తున్నాయి కదా, సూపర్గా ఉన్నాయి.
చాలా ఉన్నాయి, భలే ఉన్నాయి కూడా, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి, భలే ఉన్నాయి. బాగా రెస్ట్ తీసుకున్నాయి, తినడం పడుకోవడం బాగుంది బాగుంది.
జింకలు చూడే.
ఒకదానిపైన ఒకటి కూడా పడుకున్నాయి, బాగుంది, సూపర్. అడవి దున్నలు భయ్య ఇవి, అడవి దున్నలు చూస్తున్నా కదా ఎలా ఉన్నాయో అడవి దున్నలు. ఇది ఇప్పుడు బాహుబలి సినిమాలో భల్లాలదేవలో ఫైట్ చేస్తారు కదా, అదేనా అంటే ఇలాంటివేనా?
హాయ్ అత్త, హాయ్ మామ. బాహుబలి మాటలు అదేనే మా అత్త కాపాడింది. Sorry sorry.
నాకైతే డౌట్ అనమాట, కొట్టేస్తుంది. మీకు తెలిసి ఉంటే మీద కామెంట్ చేయండి. అవే ఇవో కాదో అని తెలియడం లేదు నాకు. ఇక్కడ జింకలు కూడా ఉన్నాయి చూడండి, దాని వెనకల జింకలు కూడా ఉన్నాయి, బాగుంది. అడవి దున్నలు ఇలానే కనిపిస్తుంది అనుకుంటా ఇది.
మరి నాకైతే డౌట్ కొట్టేస్తుంది, మీరే నాకు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి భయ్య, ఇక్కడ నెమళ్ళు చూస్తున్నా కదా. దీని సౌండ్ కూడా భలే ఉంది. ఆ పక్క నుంచి వేరే సౌండ్ వస్తుంది అన్నమాట. అంటే వేరే బర్డ్ ఏదో అరుస్తుంది కదా, వేరే నెమలి, అలానే ఇక్కడ నుంచి ఇది కూడా అరుస్తుంది. సౌండ్ మీరే వినండి.
ఇక్కడ ఉంది.
ఏ జిరాఫీ దగ్గరకు వచ్చాం. జిరాఫీ దగ్గరికి ఏది జిరాఫీ, ఏది ఎక్కడ కనిపించదే? జిరాఫీ పెట్టలేదు భయ్యా, జీబ్రా పెట్టారు జిరాఫీ ప్లేస్లో. మరేమో మరి జీబ్రా అయితే పెట్టారు కదా, పోనీ జిరాఫీ జీబ్రా బాగుందిలే. ఒకటే ఉంది భయ్యా జీబ్రా. జిరాఫీ అని వస్తుంది నోట్ల నుంచి. జీబ్రా అంత పొడవుగా ఉంటుంది కదా, కనిపించట్లేదు అనుకుంటే ఇక్కడ ఉందన్నమాట జీబ్రా. జిరాఫీ జీబ్రా బాగుంది బాగుంది. ఇలాంటివి నేను ఒకసారి టీవీలో చూశాను భయ్యా. మనిషిని అంటే వెంటపడి మరీ పొడుస్తాయి అన్నమాట ఇవి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చిన్నగా వెళ్ళి నెత్తిపైన తలపైనే పొడుస్తాయి అన్నమాట ఇవి. బాగున్నాయి చూడండి ఎలా తింటుంది మేత, బాగుంది, చాలా పెద్దగా ఉంది భయ్యా. ఇప్పుడు ఎంత పొడవుగా ఉంది అది, బాగుంది బాగుంది. సో గైస్ ఇది వీడియో ఆల్మోస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇంతవరకు ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇక్కడ మీరు చూసుకుంటే గైస్ ఇక్కడ హంసలు అన్నమాట, హంసలు ఈదుతున్నాయి. హంసలు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇక్కడ అవే అనమాట ఈదుతున్నాయి. సో గైస్ అది వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరైనా కొత్త వారు చూసింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరి బయటకు వస్తాం భయ్య, రెడ్ బుల్ తాగినామట ఎనర్జీ కోసం, బాగా అలసిపోయాం. సో ఇంకా మరి ఇంటికి బయలుదేరడం ఇంకా మరి లేటు.